పాపే నా జీవన జ్యోతి సీరియల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. జీవనని గదిలోకి తీసుకువెళ్ళి ఆనంది అయితే చావు దెబ్బలు కొడుతుంది. తన పీక పట్టుకొని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లకి ఫోన్ చేసింది ఎవరు, కోటి రూపాయల గురించి చెప్పింది ఎవరు అని అంటూ నిలదీస్తూ ఉంటుంది. నాకేం సంబంధం అని అంటూ జీవన అయితే అప్పుడు కూడా తప్పు చేయనట్టే ప్రవర్తిస్తూ ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు సాగదీసినా కుక్క తోకర వంకరన్నట్టు నీ బుద్ధి మార్చుకోవా? ఎందుకు ఇలా చేశావు? ఈరోజు నువ్వు చేసిన పనికి నిన్నేం చెయ్యాలి? అందరి ముందు కూడా నువ్వు చేసిన పనిని సాక్ష్యాలతో సహా బయట పెట్టనా? బయట పెడితే ఏం జరుగుతుందో తెలుసా? ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్తావో. గుడిమెట్ల ముందు అడుక్కు తినే బ్రతుకు నీది. అలాంటిది నిన్ను ఒక పెద్దింటికి కూతుర్ని చేశాను, మరో పెద్దింటికి కోడల్ని చేశాను, ఒక లగ్జరీ లైఫ్ని నీకు ఇచ్చాను. కానీ నువ్వేం చేశావో? ఇంటి పరువుని తీయాలనుకున్నావో, నా మీద నిందలు వేసి ఇంట్లో అందరికీ సమస్యని తీసుకువచ్చావు. ఎందుకు ఇలా చేశావో? నన్ను పడగొట్టాలనే కదా, నా మీద కోపంతోనే కదా ఇదంతా చేశావు అని అడుగుతూ ఉంటుంది. అసలు నీకు నేను ఏం తక్కువ చేశాను? బువ్వ తినిపించాను, జడ వేశాను, మంచి భవిష్యత్తుని ఇచ్చాను. అయినా కూడా ఇంత కూడా నీకు విశ్వాసం లేదు. ఎందుకు ఈ బ్రతుకు? అసలు నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? ఈ విషయాలన్నీ ఇవన్నీ కూడా జ్యోతమ్మకి తెలిస్తే ఎంత బాధపడుతుంది. అందరి ముందు కూడా నిన్ను నిలదీస్తే అత్తయ్య గారు నిన్ను బ్రతకనిస్తారనుకుంటున్నావా? నీ భర్త నిన్ను ఏలుకుంటాడనుకుంటున్నావా? జ్యోతమ్మ ఇంట్లో కూడా నిన్ను రానివ్వదు అని అంటూ ఉంటుంది ఆనంది. ఇక ఆనంది మాటలకి ఒక్కసారి షాక్ అయిపోతూ ఆనంది ఇంకెప్పుడు కూడా ఇలా చెయ్యను అని జీవన అయితే బ్రతిమలాడుతుంది. ఎన్నిసార్లు చెప్తావో ఇంకెప్పుడు చెయ్యనని చెప్పడానికి నీకు సిగ్గు లేకపోయినా వినడానికి మాత్రం నాకు చిరాకు వస్తుంది. అసలు నీలాంటి దాన్ని ఏం చెయ్యాలి అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇంకోసారి నువ్వు గనుక ఇలాంటి తప్పులు చేసావనుకో, అందరూ ముందు నిన్ను ఈడ్చుకొని వెళ్ళి నీ మొత్తం బాగోతం మొత్తం బయట పెడతాను. అప్పుడు రోడ్డు మీద అడుక్కు తినే పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకో అని ఆనంది జీవనికి చావు దెబ్బలు కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక జీవన అయితే నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను ఈ అలేఖ్యకి, కానీ ఈ అలేఖ్య ఇదంతా చేసింది అని అనుకుంటూ ఉండగా అలేఖ్య అయితే వచ్చి నేను మొత్తం చూశాను, మొత్తం విన్నాను అని అంటూ ఉంటుంది. ఇదంతా నీ వల్లే జరిగింది, ఆనంది మామూలుది కాదు, చాలా తెలివైందని చెప్పాను, కానీ నువ్వు మాత్రం ఆనంది ఏమీ చెయ్యలేదని చెప్పావు. ఇప్పుడు చూడు, నువ్వు తప్పించుకున్నావు, నేను ఇరుక్కుపోయాను అని అంటూ ఉంటుంది జీవన, ఇంక నీతో నాకు అవసరం లేదు, నీతో నాకు సంబంధం లేదని ఇక అలేఖ్యని దూరం పెట్టి బయటికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇంకా అలేఖ్య అనుకుంటూ ఉంటుంది, పాపం జీవన చాలా బాధపడుతుంది, తర్వాత మాట్లాడతాను, కానీ నాకు గతం గుర్తుకొచ్చిన విషయాన్ని మాత్రం ఆనందికి తెలియనివ్వకూడదు అని అలేఖ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సింహాద్రి, పద్మమ్మ ఇద్దరూ కూడా ఫోన్ చేస్తారు. ఆనందికి అంతా మంచిగానే ఉంది కదా అని బిడ్డ అని అడుగుతూ ఉంటాడు సింహాద్రి. అంతా బాగానే ఉంది నాయన, నేను ఇంట్లోకి వెళ్ళంగానే మా అత్తయ్య నాకు సారీ చెప్పి దగ్గరికి తీసుకున్నారు. అలాగే మీ మీద కూడా ఎవరికీ కోపం లేదు, మామయ్య గారు సరిపెట్టారు, అంతా బాగానే ఉంది అని అంటూ ఆనంది చెప్తుంది. ఎక్కడున్నా నువ్వు సంతోషంగా ఉండాలి బిడ్డ అని అంటూ ఉంటాడు సింహాద్రి. మరి అల్లుడి గారికి ఏం వండావు అని అడుగుతూ ఉంటే నేనేమి వంట చేయలేదు నాన్న అని అంటూ ఉంటుంది ఆనంది. అదేంటమ్మా, అల్లుడు గారికి ఏదైనా ఇష్టమైంది అడిగి వండొచ్చు కదా అని సింహాద్రి అంటూ ఉంటే పార్వతి వండినట్టుంది అని అంటూ ఉంటుంది. సరే దగ్గరుండి నువ్వు అల్లుడు గారికి వడ్డించు అని చెప్తూ ఉంటాడు. బిడ్డకి ఆ మాత్రం తెలీదయ్యా అని అంటూ ఉంటుంది పద్మమ్మ. ఇక పద్మమ్మ అన్న మాటలకి ఇద్దరు కూడా గొడవ పడతారు కాసేపు. సింహాద్రి, పద్మమ్మ, నాయనా మీ గొడవ పక్కన పెట్టండి అని అంటూ ఉంటుంది. లేకపోతే నేను అక్కడికి వస్తాను అని ఆనంది. లేదు బిడ్డ, నువ్వు అల్లుడు సంతోషంగా ఉండాలి, ఉంటాను అని ఫోను పెట్టేస్తాడు. తర్వాత ఇక చైతన్య అయితే జీవన చంపకి తగిలిన వాతలకి ఆవిరి పట్టుకుంటూ ఉంటుంది. ఇక తను అలా చేస్తూ ఉంటే ఏంటి బుగ్గలు బూరిలాగా ఉబ్బిపోయాయి, ఎవరైనా కొట్టారా అని అడుగుతూ ఉంటే నన్ను కొట్టేంత ధైర్యం ఎవరికుంది అని అంటూ ఉంటుంది జీవన. నువ్వే గనక ఈ కుట్ర చేసిందని మా వదినికి తెలుసుంటుంది, మా వదిన కొట్టుంటుంది, మా వదినికి తెలిసినా బయట పెట్టదు కదా, ఒకవేళ బయట పెడితే నువ్వు మా అమ్మ చేతిలో చచ్చావే అని అంటూ ఉంటాడు చైతన్య. అదేమీ లేదు అని అంటూ ఉంటుంది జీవన. మరి అలా బుగ్గల మీద ఎర్రగా ఎందుకు కందినట్టు వచ్చాయి అని అడుగుతూ ఉంటాడు. నేను ఒక క్రీమ్ రాసుకున్నాను, అది పడలేదు అని అంటూ ఉంటే నువ్వు అసలు ఎవ్వరికీ కూడా పడవని తెలుసు కానీ నీకు క్రీములు కూడా పడవని ఇప్పుడే అర్థమైంది అని అంటూ చైతన్య అయితే ఇంకా ఏడిపిస్తాడు జీవనాని. ఇదంతా జరుగుతూ ఉండగా తరువాత ఇక ఆనందిని తీసుకొని ఆదిత్య అయితే ఒక డిన్నర్ అయితే ఏర్పాటు చేస్తాడు. అది చూసి ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాకు ఇంత సర్ప్రైజ్ ఇచ్చారేంటి అని అడుగుతూ ఉంటుంది.
సారీ ఆనంది అని మరొకసారి సారీ చెప్తాడు ఆదిత్య అయితే. ఏంటి ఆదిత్య గారు, అయిపోయిన దాని గురించి ఎన్నిసార్లు మీరు సారీ చెప్తారు అని అడుగుతూ ఉంటే, లేదు ఆనంది, తప్పు చేసినప్పుడు తప్పు అని ఒప్పుకోవడం అది కరెక్టే. నేను కూడా నీ విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించాను. నువ్వు మనుషుల్ని అర్థం చేసుకున్నట్టు నేను అర్థం చేసుకోలేకపోయాను అని సారీ చెప్తాడు. మీరు ఇలాగా నాకు సర్ప్రైజ్ ఇచ్చి సారీ చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. మన ఇద్దరి మధ్య ఇంకెప్పుడూ కూడా గొడవలు జరగవని నాకు అనిపిస్తుంది. ఇక మన ఇద్దరి మధ్య ఎటువంటి దూరం ఉండదు అని ఆనంది అంటూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే తర్వాత భాగంలో వెంటనే ఇక ఆదిత్యకి ఫోన్ చేస్తుంది అలేఖ్య. హలో my dear అని అంటుంది. ఒక్కసారి ఆదిత్య షాక్ అయిపోతూ ఉంటాడు. నేను అలేఖ్యని అని అనగానే షాక్ అయిపోతూ ఉంటాడు ఆదిత్య అయితే. నాకు గతం గుర్తుకు వచ్చింది, నేను ఎక్కడున్నానో నాకు అర్థమయ్యింది, నేను చెప్తున్న ప్లేస్కి రా, నీతో నేను మాట్లాడాలి అని అలేఖ్య అంటుంది. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు ఆదిత్య అయితే. ఎక్కడికి రావాలని అడుగుతాడు. అప్పుడే ఇక అడ్రస్ అయితే చెప్తుంది అలేఖ్య. అక్కడికి రా అని చెప్పడంతో ఇక ఆదిత్య అయితే అలేఖ్యకి గతం గుర్తుకొచ్చిందా అని షాక్ అయిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, మరి తనకి గతం గుర్తుకొచ్చిందని ఆదిత్యకి చెప్పిన అలేఖ్య ఏం చేయబోతుంది, మళ్ళీ ఆనంది జీవితంలో ఎటువంటి పెను తుఫాను సృష్టించబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.